ఏపీలోని కృష్ణా జిల్లా గురించి Telugu.News అందిస్తున్న ప్రత్యేక కథనం. కృష్ణానది పరివాహక ప్రాంతం కావడంతో జిల్లాకు ఈ పేరు వచ్చిందని చెబుతుంటారు. కృష్ణా జిల్లా ప్రాంతం చరిత్ర క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నాటిదని తెలుస్తోంది. ఈ ప్రాంతాన్ని పూర్వం శాతవాహనులు పాలించారు. ఆ తర్వాత పల్లవులు, చాళుక్యులు, చోళులు, కాకతీయులు, మసునూరి నాయకులు, రెడ్డి వంశంతో పాటు ఒడిశాలోని గజపతి రాజులు పరిపాలించారు. గతంలో మచిలీపట్నం జిల్లా కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతం మచిలీపట్నం జిల్లాగా పిలువబడేది. 1859లో ఉమ్మడి ఏపీలోని గుంటూరు జిల్లాలోని కొన్ని తాలూకాలను కలిపి కృష్ణా జిల్లాగా పేరు మార్చారు. తర్వాత 2022లో ఈ జిల్లాను విడదీసి ఎన్టీఆర్ జిల్లాను ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఏలూరు జిల్లాలో కూడా కొన్ని మండలాలను కలిపారు. కృష్ణా జిల్లా మొత్తం విస్తీర్ణం 3775 చదరపు కిలోమీటర్లు ఉండగా జిల్లాకు తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన గుంటూరు, బాపట్ల జిల్లాలు, ఉత్తరాన ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలు సరిహద్దులుగా ఉండగా దక్షిణ బంగాళాఖాతం సరిహద్దులుగా ఉంది. పునర్వ్యవస్థీకరణ జరిగిన అనంతరం జిల్లా జనాభా 17,35,079. వీరిలో సుమారు 27.81% పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అలాగే జిల్లాలో ప్రతి 1000 మంది పురుషులకు 996 మంది స్త్రీల లింగ నిష్పత్తి ఉంది. జనాభాలో షెడ్యూల్డ్ కులాలు 20% ఉండగా షెడ్యూల్డ్ తెగలు 2.17% ఉన్నారు. అలాగే జిల్లాలో మొదటి భాషగా తెలుగు ఉండగా దీన్ని 93.30% మంది ప్రజలు మాట్లాడుతున్నారు. తర్వాత 5.97% మంది ఉర్దూను మాట్లాడుతున్నారు. కృష్ణా జిల్లాలో మొత్తం 3 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. అవి గుడివాడ, ఉయ్యూరు, మచిలీపట్నం. ఈ 3 రెవెన్యూ డివిజన్లు 26 మండలాలుగా ఉపవిభజన చేయబడ్డాయి. అవి బాపులపాడు, గుడివాడ, గన్నవరం, గుడ్లవల్లేరు, నందివాడ, ఉంగుటూరు, పెదపారుపూడి, బంటుమిల్లి, అవనిగడ్డ, ఘంటసాల, చల్లపల్లి, కోడూరు, గూడూరు, కృతివెన్ను, మచిలీపట్నం సౌత్, మచిలీపట్నం నార్త్, నాగాయలంక, పెడన, మోపిదేవి, కంకిపాడు, మొవ్వ, పమిడిముక్కల, పామర్రు, పెనమలూరు, తోట్లవల్లూరు మరియు ఉయ్యూరు. దేశంలోని అతిపెద్ద చక్కెర కర్మాగారంగా పేరుగాంచిన కేసీపీ చక్కెర పరిశ్రమ జిల్లాలోని ఉయ్యూరులో ఉంది. మచిలీపట్నంలో బంగారం లేపనం, ఆభరణాల తయారీ పరిశ్రమలు ఉన్నాయి. వాటితో పాటు పలు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరోవైపు వ్యవసాయం జిల్లా ఆర్థిక వ్యవస్థకు ప్రధానమైన ఆధారమని చెప్పుకోవచ్చు. జిల్లాలో అక్షరాస్యత 73.75%గా ఉండగా విద్యను అందించేందుకు పలు పాఠశాలతో పాటు కాలేజీలు అందుబాటులో ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో కృష్ణానది ప్రధానమైనది. ఇది జిల్లాలోని హంసలదీవి, నాచుగుంట వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మున్నేరు, తమ్మిలేరు మరియు బుడమేరు ఇతర నదులు కాగా కట్టలేరు, ఇప్పలవాగు, ఉప్పుటేరు, తెల్లేరు, బల్లలేరు, నడిమేరు వంటి కొండవాగులు ఉన్నాయి.
అలాగే నాగార్జున సాగర్, చింతలపూడి ఎత్తిపోతల పథకం, తమ్మిలేరు రిజర్వాయర్, కృష్ణా డెల్టా ద్వారా జిల్లాలోని ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. కృష్ణా జిల్లాలో పార్లమెంటు నియోజకవర్గంగా మచిలీపట్నం మరియు అసెంబ్లీ నియోజకవర్గాలుగా గన్నవరం, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, గుడివాడ, పామర్రు, పెనమలూరు ఉన్నాయి. అదేవిధంగా జిల్లాలో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం మరియు బీజేపీ పార్టీలు తమ ప్రాబల్యాన్ని కొనసాగిస్తున్నాయి. హైదరాబాద్లోని నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కు తొలి డైరెక్టర్గా పనిచేసిన కాకర్ల సుబ్బారావు, సంఘ సంస్కర్త త్రిపురనేని రామస్వామి, అమృతాంజన్ ఆయుర్వేద నొప్పి మందులను తయారు చేసే సంస్థ స్థాపించిన కాశీనాథుని నాగేశ్వరరావు, భారత జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య, భారత జాతీయ క్రికెట్ జట్టుకు మొదటి కెప్టెన్ కొత్తారి కనకయ్య నాయుడు, దివంగత నేత మరియు నటుడు ఎన్టీఆర్తో పాటు సినీ నటులు కైకాల సత్యనారాయణ ఉన్నారు. జిల్లాలో ప్రసిద్ధ ఆలయాలతో పాటు పలు పర్యాటక ప్రాంతాలు టూరిస్టులను ఆకర్షిస్తున్నాయి. మంగినపూడి బీచ్, హంసలదీవితో పాటు మొవ్వలో ఉన్న శ్రీ మొవ్వ వేణుగోపాలస్వామి దేవాలయం, ఘంటసాల మండలంలో ఉన్న ఆంధ్ర మహావిష్ణువు ఆలయం, గుడివాడలోని పార్శ్వంత స్వామి జైన దేవాలయం ప్రసిద్ధి చెందాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన సాంప్రదాయ నృత్యం కూచిపూడి జిల్లాలోని కూచిపూడి అనే గ్రామంలో పుట్టింది. దాంతోపాటు జిల్లావాసులు మాట్లాడే తెలుగు యాసను తెలుగు భాష సహజ రూపమని చెబుతుంటారు. కృష్ణా జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ముందుకు సాగాలని Telugu.News కోరుకుంటుంది.